నమస్తే, welcome to Good News India. నేను సునీత. అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ మరో సంచలన నిర్ణయం తీసుకున్నారు. ప్రముఖ హార్వర్డ్ యూనివర్సిటీలో ఫారిన్ స్టూడెంట్ల ప్రవేశాలపై ట్రంప్ నిషేధం విధించారు. ఈ మేరకు department of homeland security DHS secretary Kristi Noem ఒక లేఖ రాశారు. ఈ తాజా నిర్ణయం 2025-26 విద్యా సంవత్సరం నుంచి వర్తించనుందని ఆమె తెలిపారు. ఈ నిషేధం ప్రకారం ప్రస్తుతం హార్వర్డ్ వర్సిటీలో చదువుతున్న భారతీయుల సహా 6,800 మంది ఫారిన్ స్టూడెంట్లపైన ఉంటుంది. హార్వర్డ్ యూనివర్సిటీలో చైనాకు సంబంధించిన కమ్యూనిస్ట్ పార్టీ ఆధ్వర్యంలో జరిగిన ఆందోళనలు, వాటిపై హోంల్యాండ్ సెక్యూరిటీ డిపార్ట్మెంట్ జరిపిన దర్యాప్తు ఆధారంగా ప్రస్తుతం విదేశీ విద్యార్థుల అడ్మిషన్లపై నిషేధం విధిస్తూ ట్రంప్ నిర్ణయం తీసుకున్నారు. వర్సిటీలోని ఫారిన్ స్టూడెంట్లు హింసాత్మక ఘటనలకు పాల్పడుతున్నారని, వీటిపై నివేదిక అందించాలని ఆదేశించారు. హింసాత్మక ఘటనల్ని అదుపు చేయాల్సిన బాధ్యత ఉన్నప్పటికీ వర్సిటీ యంత్రాంగం ఆ దిశగా ప్రయత్నించలేదని, కోరిన నివేదికను కూడా అందచేయలేదని, అందుకే విదేశీ విద్యార్థుల చేరికపై నిషేధం విధిస్తున్నట్లు నోయల్ ప్రకటించారు. ఇందులో భాగంగా వర్సిటీకి సంబంధించిన student and exchange visitor programme SEVP certificate ని రద్దు చేస్తున్నట్లు తెలిపారు. ట్రంప్ ప్రభుత్వం తీసుకున్న ఈ నిర్ణయంతో విశ్వవిద్యాలయంలో చదువుకుంటున్న వేలాది మంది విదేశీ విద్యార్థులు ప్రభావితం కానున్నారు. విదేశీ విద్యార్థుల వ్యక్తిగత వీసాలను తగ్గించేందుకు ట్రంప్ ప్రభుత్వం గతంలోనూ ప్రయత్నించింది. దీనివల్ల అమెరికా వ్యాప్తంగా విశ్వవిద్యాలయ క్యాంపస్లలో ఆందోళనలు నెలకొన్నాయి. దీనిపై పలు దావాలు కూడా వేశారు. ఇప్పుడు హార్వర్డ్ మీద పడ్డారు ట్రంప్. అయితే ట్రంప్ సర్కార్ నిర్ణయంతో హార్వర్డ్ విశ్వవిద్యాలయంలోని విదేశీ విద్యార్థులంతా వేరే యూనివర్సిటీకి బదిలీ కావాల్సి ఉంటుంది. లేదంటే అమెరికాలో చట్టపరమైన హోదాను కోల్పోయే ప్రమాదం ఉంది. అయితే ఈ హోదాను పునరుద్ధరించుకునేందుకు హార్వర్డ్ యూనివర్సిటీకి ట్రంప్ సర్కార్ ఓ అవకాశం ఇచ్చింది. 3 రోజుల్లో తమ 6 డిమాండ్లను అంగీకరించాలని ఆదేశించింది. 1. గత 5 ఏళ్లలో యూనివర్సిటీలో చదువుతున్న విద్యార్థులు క్యాంపస్లలో లేదా బయట జరిపిన చట్ట వ్యతిరేక కార్యకలాపాలకు సంబంధించిన రికార్డులన్నీ ఆడియో, వీడియో ఫుటేజీలతో సహా సమర్పించాలి. 2. క్యాంపస్లో వలసేతర విద్యార్థులు ఆందోళనల్లో పాల్గొంటే ఆ ఆడియో, వీడియో ఫుటేజీలను ప్రభుత్వాలకి అందించాలి. 3. గత 5 ఏళ్లలో నాన్ ఇమిగ్రెంట్ విద్యార్థులు పాల్పడిన ప్రమాదకర హింసాత్మక చర్యలకు సంబంధించిన రికార్డుల్ని ఆడియో, వీడియో ఫుటేజీలతో ఇవ్వాలి. 4. గత 5 ఏళ్లలో హార్వర్డ్లో నమోదు చేసుకున్న వలసేతర విద్యార్థుల క్రమశిక్షణ రికార్డుల్ని ఇవ్వాలి. 5. గత 5 ఏళ్లలో వలసేతర విద్యార్థులు క్యాంపస్లో లేదా బయట ఇతర హక్కులను హరించిన ఘటనలు చోటు చేసుకుంటే ఆ వివరాలు కూడా అందించాలి. 6. నాన్ ఇమిగ్రెంట్ విద్యార్థులు ఇతర విద్యార్థులు లేదా యూనివర్సిటీ సిబ్బందిని బెదిరిస్తే ఆ రికార్డుల్ని సమర్పించాలి. ఇవే ట్రంప్ డిమాండ్స్.
ట్రంప్ సర్కార్ తాజా నిర్ణయంపై హార్వర్డ్ యూనివర్సిటీ తీవ్రంగా స్పందించింది. ఇది చట్ట వ్యతిరేకమని, యూనివర్సిటీకి తీవ్ర హాని చేస్తుందని, దీనిపై తాము తదుపరి చర్యలకు సిద్ధమైనట్లు పేర్కొంది. ప్రతి ఏడాది 140 కంటే ఎక్కువ దేశాల నుంచి విద్యార్థులు అడ్మిషన్లు పొందే ఈ యూనివర్సిటీలో ప్రస్తుతం 800 మంది భారతీయ విద్యార్థులు ఉన్నారు.